రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దొంగలు చొరబడి హుండీని ధ్వంసం చేసి డబ్బులు, సామగ్రిని దొంగిలించారు. ఆలయం అటవీ ప్రాంతంలో ఉండడంతో ఆలయానికి వేసిన తాళాన్ని పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. ఆలయ చైర్మన్ పూజారి ఇచ్చిన సమాచారంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని క్లూజ్ టీంతో కలిసి పరిశీలన నిర్వహించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
భయపడ్డాడు.
కానీ రెండు ముక్కలే ఉన్నాయి.
కానీ భయపడ్డాడు మొత్తానికైతే.
మీరు తాళం వేయండి.
ఓకే, పోతే అది ఇంతకుముందు లేకుండే కంపల్సరీ.
ఇది లాక్ చేసి ఉన్నది.
ఓకే, ఇది ఒకటే ఫ్రీ ఉంటుంది అన్నట్టు.
మీరు వచ్చినప్పుడు లాక్ ఓపెన్ చేసి ఉన్నది.
లాక్ లాక్ పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ పంచాక్షరిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
మీరు వచ్చి తీస్తారు. తాళం పక్కన చేసింది.
ఓంకారం మహాదేవాయ నమః.
అంటే ఇదేనా?
నిజాలింగేశ్వరాయ కాలకాలాయ మహారుద్రాయ.
అయ్యగారు అయిపోయింది.
దగ్గర ఉంటుంది.
అంటే ఈ తాళం తీయలేదు, ఇట్లా అడికెళ్ళి కట్ చేసిర్రు అంతే.
ఆహా.
అంటే చేతి పడుతుంది అన్న. అంటే ఇట్లే ఉన్నదా అంపి ఇట్లా ఉన్నదా అప్పుడు మీరు వచ్చినప్పుడు?
చేతి ఏమో మరి ఇంకా వచ్చినప్పుడు కొంచెం లోపలికి ఉన్నది అది సార్.
కూడా తీసినంత
అది గట్టిగా అది ఇట్లా పంపినట్టు కొడుతుంది సార్. అది తీసి ఇట్లా పంపినట్టు
అంటే మరి తాళం దాని
వేయం సార్. అయినా వచ్చి పోతారు ఇక భక్తులు అన్నట్టు అవి వేయమన్నారు.
చైర్మన్కి ఇంటిమేషన్ చేసినాం మరి.
చెప్పిన.